యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని ఆరూరు గ్రామంలో జెడ్పీటీసీ వాకిటి అనంతారెడ్డి గ్రామంలోని కాంగ్రెస్ కార్యకర్తల సమక్షంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెండు లక్షల ఏకదాటి రుణమాఫీ చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి రైతులు భారీ ఎత్తున తరలివచ్చి పాలాభిషేకం నిర్వహించినారు. జెడ్పీటీసీ వాకిటి అనంతారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇచ్చిన మాట తప్పని ప్రభుత్వం, ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం కాంగ్రెస్ కు ప్రభుత్వమే అని గతంలో రాహుల్ గాంధీ వరంగల్ మీటింగ్లో చెప్పిన రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని రైతులకు చెప్పిన విధంగానే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఆయన మాట నెరవేర్చిందని మాట్లాడినారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, కుంభం అనిల్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరు పోయొచ్చు, కొద్ది కొద్దిగా పోయి ఎక్కువ తాగారు ఆకలి అవుతుందని.
అందరికి రావాలి. సగం గ్లాసు, సగం గ్లాసు,
అందరు రావాలి. తాగారు, కాంగ్రెస్ పోయి నీళ్ళు తాగుతా ఇంకా పాసి
సగం తక్కువ పోయి.
తాగుతా ఆకలి
ఏమంటాం ఇక ఇప్పుడు? ఇక మందులు ఆపుకోవాలి, గట్లే పోతుండే.
కిరణ్ ఒక్కొక్కరు రావాలి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ గారి నాయకత్వం, కుంభం.
వచ్చండి. యాదాద్రి జిల్లా వలిగొండ మండలం అరూరు గ్రామంలో మా గ్రామ శాఖ, మా ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇప్పుడే ముఖ్యంగా మరి రాష్ట్రంలో రైతులు, రైతు లేని రాజ్యం లేదు, రైతులే ఆ దేశానికి ఎన్నెముక. కాబట్టి రైతుల కొరకు రైతులు రైతు ప్రభుత్వంగా ఆనాడు గౌరవ రాహుల్ రాహుల్ గాంధీ గారు వరంగల్ మీటింగ్లో మరి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం, అదే మాట మీద మేనిఫెస్టోలో పెట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు అందరూ కలిసి మరి ప్రచారం చేసిన విధంగా గెలిచిన ఎమ్మటే ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా అమలు చేసుకుంటూ, దాంతోపాటు మొన్న క్యాబినెట్లో క్యాబినెట్ మీటింగ్లో ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడానికి డిక్లేర్ చేయడం జరిగింది. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి మా మండలం తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే రైతులు చాలా ఇప్పుడు అవసరం. ఇప్పుడు సీజన్ వచ్చింది, పంట పెట్టే టైం ఇది. ఈ సమయంలో రుణమాఫీ అయితే కొత్త పాస్బుక్లు మళ్ళీ రుణాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇది శుభ సూచకం. ఇంకొకటి, రాష్ట్రంలో గతంలో ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి మాత్రమే ఏకకాలంలో రుణమాఫీ చేసిండ్రు. దాని తర్వాత గవర్నమెంట్ ఎవరు కూడా ఏకకాలంలో చేయలేదు. గత ప్రభుత్వాలు అరాకొర మాఫీ చేస్తే అవి వడ్డీలకే సరిపోయినాయి. కానీ ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి మా రాష్ట్రంలో ఉన్న రైతన్నల్ని అందరినీ ఆదుకుంటున్నందుకు ప్రత్యేకంగా మా జడ్పీటీసీగా మా మండలం తరఫున, మా గ్రామం తరఫున, మా ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకు, మా ఎమ్మెల్యే గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
జై కాంగ్రెస్.